జై శ్రీకృష్ణ. ఈ రోజున తాడేపల్లిగూడెంలో రామచంద్రరావుపేట 22, 23 వార్డులో గల శ్రీ కృష్ణుడి చెరువు వాకింగ్ ట్రాక్ మన సభ్యులందరూ కూడా వచ్చి మరి ఈ సేవా కార్యక్రమం చాలా బాగా చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ రెండు వార్డులో భక్తులందరూ కూడా ఇంచుమించు 4000 మంది సుమారు వచ్చి అందరూ కూడా అన్నప్రసాదం తీసుకోవడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన శ్రీకృష్ణ కమిటీ అందరికీ కూడా మా అభినందనలు కూడా తెలుపుతున్నాను. మరి ఈరోజు మన చీఫ్ గెస్ట్గా మన డాక్టర్ కాశీ గారు అందరూ వచ్చారు, రమేష్ గారు, మన సీని గారు. మరి ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్గా పట్నాల గణపతి, దుర్గా, మరి చాలామంది ఉన్నారు. అందరికి పేర్లు నాకు తెలియదు కాబట్టి అందరికీ కూడా మన శ్రీకృష్ణ కమిటీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై
హరే కృష్ణ. ఈరోజు అన్నదానం వచ్చిన భక్తులకి, ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లకి అందరికీ కూడా ప్రస్తుతం మొట్టమొదటిసారిగా ఈ యొక్క శ్రీకృష్ణ జన్మదిన రోజున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తదుపరి ఈ యొక్క కృష్ణుడి చెరువు అంటే కనీసం 110 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. ఆ రోజున ఈ యొక్క టూ టౌన్ గ్రామానికి మొత్తం మంచినీళ్ళ కింద ఉపయోగించేవారు. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇది మామూలు వాటర్ పనికిరాని వాటర్ కింద తయారైంది. దీన్ని మళ్ళీ 22, 23 వార్డులో కౌన్సిలర్స్ అయితే లేకపోతే ప్రజలైతే మొత్తం అందరూ కలిపి దీన్ని మళ్ళీ విరాళాలు సేకరించి దీన్ని మళ్ళీ పునర్జీవనం తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వారు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతాభినందనలు. అదేవిధంగా ఈ యొక్క కమిటీ ఏర్పడిన తర్వాత ఈ చెరువుని వాటర్ ట్యాంకింగ్ చేయటం, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న చాలామందికి వాకింగ్ చేయడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నది. దీన్ని ఇంతలా చేసినందుకు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.